ఈ అమ్మాయితో అసమానం వాళ్ళ అబ్బాయిని ఎత్తుకోమని చెప్తుందంట. వాడేమో లడ్డులాగా ఉంటాడు, బాగా లావు ఉంటాడనమాట. అంత లావుగా ఉన్నవాడిని ఈ పాప చంకన వేసుకొని ఏదో చేసింది పాపం. 3 మంత్స్ అట్లా భరించిందనమాట. వాడిని సంకన వేసుకొని మోసుకుంటూ ఏదో చేసుకుంటూ ఉంది. అందరికీ నమస్కారం. Welcome to my channel Meeseema bidda. అందరు బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మన ఇంట్లో పనిచేసే వాళ్ళతో మనం ఎలా ఉండాలి, వాళ్ళని మనం ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని గురించి ఒక చిన్న ఉదాహరణతో చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, మా కొలీగ్ ఒక ఆమె ఉంది. ఆమెకు ఒక కూతురు, ఆ కూతురికి ఒక కొడుకు. అంటే మా కొలీగ్ తన మనవడిని చూసుకోవడానికి, కనిపెట్టుకొని ఉండడానికి ఒక మనిషిని చూడమని నాకు చెప్పింది. సరే, నేను చాలా చోట్ల చాలా మందిని అడిగాను, కానీ ఎవరూ ముందుకు రాలేదు. వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, మేము ప్రొద్దున వచ్చి లేకపోతే ఏదో ఒక టైంలో వచ్చి ఒక 2-3 గంటల వరకు ఉంటాము, చూసుకుంటాము, అంతేగాని మేము ఆ ఇంట్లోనే ఉండి చేయాలంటే మేము చేయలేము అని ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్పారనమాట. ఇంకా ఆఖరికి నేను ఇంకొకరిని అడిగాను, నాకు తెలిసిన వాళ్ళే. సరే, వాళ్ళు కొంచెం ఆలోచనలో పడినారనమాట, పోదామా వద్దా అని ఆలోచన చేస్తున్నారు. ఇంకా నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, నేను భరోసా ఇచ్చినాను వాళ్ళకు. ఎందుకంటే మా కొలీగ్ చాలా మంచిది, చాలా మంచిది. ఆమె మనుషుల్ని బాగా ప్రేమగా చూస్తుంది, బాగుంటుందన్నమాట. మనుషులతో ప్రతి ఒక్కరితోనూ బాగా ప్రేమగా మంచిగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం దయ, కరుణ, జాలి అనేవి ఆమెకు ఉన్నాయన్నమాట. కానీ ఆమె కూతురికి అవి లేవు. అయినా కూడా నేను మా కొలీగ్ని నమ్మి ఈ అమ్మాయిని బాగా నచ్చజెప్పి, ఈ అమ్మాయికి అన్నీ కూడా నచ్చజెప్పి, రామా నేను నీకు భరోసా ఇస్తున్నాను, మా కొలీగ్ చాలా మంచిది అని చెప్పేసి తీసుకుపోయినాను. తీసుకుపోయి మా కొలీగ్తో కొన్ని కండిషన్స్ కూడా మాట్లాడుకున్నాను. అదేంటంటే, ఈ అమ్మాయిని కేవలం ఆ బాబును చూడ్డానికి మాత్రమే, ఇంట్లో ఇంకా ఏ పనులు చేయడానికి వీల్లేదు అని చెప్పాను నేను. చెప్తే మా కొలీగ్, లేదమ్మా మాకు ఇంట్లో పనిచేయడానికి ఒక సర్వెంట్ ఉంది, బట్టలు ఉతకడానికి కూడా మాకు ఒక చాకలి ఉన్నాడు అని చెప్పింది అనమాట. నేను కంప్లీట్గా 100% మా కొలీగ్నే నమ్మి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాను. కానీ మా కొలీగ్ వాళ్ళ అమ్మాయి మంచి పొగురుబోతు, గర్వం ఎక్కువ అనమాట. ఈ అమ్మాయితో అసమానం వాళ్ళ అబ్బాయిని ఎత్తుకోమని చెప్తుందంట. వాడేమో లడ్డులాగా ఉంటాడు, బాగా లావు ఉంటాడనమాట. అంత లావుగా ఉన్నవాడిని ఈ పాప చంకన వేసుకొని ఏదో చేసింది పాపం. 3 మంత్స్ అట్లా భరించిందనమాట. వాడిని సంకన వేసుకొని మోసుకుంటూ ఏదో చేసుకుంటూ ఉంది. వాడిని కిందికి దింపితే వాడిని ఎత్తుకోమని చెప్పేవాళ్ళు అనమాట. సరే, ఇక మనం పోయింది ఆ బాబుని చూసుకోవడానికి కాబట్టి నేను అన్నీ ఓర్చుకోమని చెప్పినాను.
ఇక్కడ ఒక్క విషయం చెప్తాను నేను మీకు, దానికి మీరు ఏమంటారో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది, మా కొలీగ్ వాళ్ళ కూతురు జాబ్ చేస్తుంది. ఉదయాన్నే 4 గంటలకు 4:30కు లేస్తుంది. లేచి, ఎందుకంటే పని చేసుకోవడానికి క్యారెట్ తీసుకొని పోవాలి కదా వంట చేసుకోవడానికి, అట్లా లేస్తుంది అనమాట. లేచిన తర్వాత ఈ అమ్మాయిని కూడా లేపుతుందంట. ఎందుకు లేపుతుందంట అంటే వాళ్ళది 6x6 cot అనమాట. ఆ బాబు ఎక్కడ కింద పడతాడో ఏమో చూసుకో అని చెప్పి 4, 4:30 గంటలకి ఈ పాపని లేపి కాపలాగా పెట్టేదనమాట. ఇది చాలా దారుణం అండి. ఎందుకంటే అంత పెద్ద కాటు, వాడు కూడా పెద్ద చిన్న, మరీ చిన్న పిల్లోడు కాదు, 3-4 సంవత్సరాల పిల్లవాడు అనమాట. ఒకవేళ వాడు అంతగా దొర్లుతాడంటే కూడా వాడికి చుట్టూ తల దగ్గర, కాళ్ళ దగ్గర, ఈ కుడివైపు ఎడం వైపు 4 దిండ్లు పెట్టేసి వాడిని అట్లా పడుకోబెడితే కూడా సరిపోతుంది. ఎందుకంటే అది 6x6 cot కాబట్టి వాడు కింద పడే ఛాన్సెసే లేవు. కొంచెం శాడిస్ట్ టైప్ అనమాట. ఈ పాప 4, 4:30కు లేచి ఇంకా వాడిని అట్లా చూసుకుంటూ ఉండేదన్నమాట. అది మాత్రం నాకు కొంచెం బాధ కలిగించే విషయం అనమాట. ఆ తర్వాత ఈ అమ్మాయి మా కొలీగ్ వాళ్ళ కూతురు వాళ్ళ అత్తగారి ఊరికి అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఈ పాపతోటి ఆ అమ్మాయి లోదుస్తులు కూడా ఉతికించేదనమాట. నేను చెప్పాను, ఈ పాపతో ఎటువంటి పనులు వేరే పనులు చేయించొద్దండి అని చెప్పాను అనమాట. అయినా కూడా ఆ పిల్ల లెక్క పెట్టకుండా ఈ పాపతోటి తన లోదుస్తులు కూడా ఉతికించిందనమాట. ఈ అమ్మాయిని మాట్లాడుకునేది దేనికి? కేవలం వాళ్ళ బాబుని చూసుకోవడానికి కదా. తర్వాత వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్తే ఆ ఇళ్ళల్లో ఏదైనా చిన్న చితకా పనులు చేయించే వాళ్ళు, సరే చేస్తే చేసింది, వాళ్ళు ఏదైనా టిఫిన్ చేసుకుంటే కూడా ఆ పాపకు టిఫిన్ పెట్టకుండా ఆ మిగిలిపోయిన అన్నమే, ఒకవేళ టిఫిన్ ఉన్నా కూడా పెట్టరంట, ఆ మిగిలిపోయిన అన్నాన్నే పెట్టేవాళ్ళు అనమాట. అట్లా చేసేవాళ్ళు. ఆ పాపకి చాలా నొప్పి కలిగింది, ఇవన్నీ కూడా చాలా బాధ కలిగి నాతో చెప్పింది, ఇట్లా చేస్తున్నారు, నాకు చేత కావడం లేదు, నేను ఉండలేను అని చెప్పింది. చెప్పినా కూడా నేను చెప్పినా నా పాపకి, లేదమ్మా కొన్ని రోజులు ఓర్చుకొని ఉండు నువ్వు అని చెప్పినాను. చెప్తే కూడా ఆ పాప సరే అని అట్లా మళ్ళీ ఒక వారం 2 వారాలు ఉంది. ఇంకా తర్వాత ఇంకా నాతో కాదు, నేను చేయలేనా ఇంట్లో అని చెప్పేసి వాళ్ళు పండగకి ఏవో బట్టలు తీసిచ్చినారంట. ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన ఒక 2 కొత్త జతల బట్టలను తీసుకొని వచ్చింది. అంటే ఇంకా కొన్ని బట్టలు కూడా అక్కడే ఉన్నాయన్నమాట. ఈ పాపవి అక్కడే ఉన్నాయి, పూర్తిగా రానని చెప్పలేదు. ఎవరైనా అంతే కదా, పని నుండి వెళ్ళిపోయేటప్పుడు మేము పని మానేస్తున్నామని చెప్పి ఎవరూ రారు కదా. ఈ పాప కూడా అట్లనే వచ్చిందనమాట. అయితే ఆ 2 జతల బట్టలు తీసుకొని వచ్చింది. ఇంకా మా కొలీగ్ మా ఇంటికి వచ్చింది. వచ్చి పంపించు మా అమ్మాయిని, పంపించు, చెప్పు, నువ్వు చెప్తే వింటారు అని చెప్పింది. చెప్తే నేను ఆ పాప రాదంట అని చెప్పినా నేను.
ఆమె చాలా బ్రతిమలాడిందండి, చాలా బ్రతిమలాడింది. అయినా కూడా ఇంకా నేను ఆ పాప రానని చెప్పినప్పుడు నేను మాత్రం ఇంకా ఎంత అని ఫోర్స్ చేయగలను చెప్పండి. సరే ఇంకా వెళ్ళిపోయింది మా కొలీగ్. తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు ఫోన్ చేసింది. అయినా ఆ పాప నేను వెళ్ళను అని చెప్పింది. ఇంకా ఆఖరికి మా కొలీగ్ ఏం చేసిందంటే, మేము ఒక 2 జతల కొత్త బట్టలు కొనిచ్చిన మా పాపకి, ఆ పాప బట్టలు ఇచ్చేసేయండి అని చెప్పింది. ఆ పాప వాళ్ళ ఇంట్లో పనికి కుదిరిన పాప మా ఇంట్లోనే పెట్టిపోయింది 2 జతల బట్టలు. ఆ పిల్ల ఏమి ఆశపడలేదు వాటి మీద, మా ఇంట్లోనే పెట్టిపోయింది అనమాట. ఆమె అడిగితే ఇవ్వండి అని చెప్పేసి పెడితే నేను సర్లేమ్మా ఇస్తాలే అని చెప్పి పెట్టుకున్నాను. ఇంకా మా కొలీగ్ నువ్వు తీసుకొని రా అని చెప్పింది. వాళ్ళ ఇంటికి నేను తీసుకొని పోవాలంట. నేను తీసుకొని రాను, మీరే వచ్చి తీసుకోండి అని చెప్పినాను. చెప్తే దీనికి కూడా ఆమె చాలాసార్లు ఫోన్ చేసి ఎవరితోనైనా పంపించు, చెక్ పోస్ట్ వరకు పంపించు, అక్కడ దాకా పంపించు, మేము వచ్చి తీసుకుంటాము అంటే కూడా నేను లేదు మీరే వచ్చి తీసుకోండి అని చెప్పినాను. తర్వాత అంటే ఆమె నేను అట్లా చెప్పడం వలన ఆమె ఏమనుకుందంటే, ఈ అమ్మాయి ఆ 2 జతల కొత్త బట్టలు తీసుకొని పోయింది కాబట్టే ఈమె మా ఇంటికే వచ్చి తీసుకోండి అని చెప్తా ఉంది అని ఆమె అనుకుంది. ఇచ్చిన బట్టలు ఎవరైనా మళ్ళీ అడగచ్చునా? ఈ పాప చాలా చేసింది వాళ్ళకు, చాలా చేసిందండి. వాళ్ళ జీతానికంటే కూడా ఈ పాప చేసిందే ఎక్కువ అనమాట. ఈ అమ్మాయి వాడుకుంది కాబట్టే తను నాకు తెచ్చి లేదు అని మా కొలీగ్ అనుకుంటా ఉందన్నమాట. కానీ పాపం ఆ అమ్మాయి వాడుకోలేదు, నా దగ్గరే పెట్టేసిపోయింది. మా కొలీగ్ టెస్ట్ చేయాలనుకుంది, నిజంగానే ఉన్నాయో లేదో, లేకుంటే గట్టిగా అడుగుదాము నన్ను అని అనుకుందో ఏమో, వచ్చింది మా ఇంటి దాకా వచ్చింది. కానీ మా ఇంటికి రాలేదు. వాళ్ళ డ్రైవర్ని పంపించి ఆ 2 కొత్త డ్రెస్సులు కూడా ఇప్పించుకొని పోయింది. చూసారా, చేసిన దానికి చేపించుకున్నన్ని రోజులు చేపించుకుంది, లాస్ట్కు వాళ్ళు ఇట్లా చేసినారనమాట. ఇట్లా చేయడం చాలా తప్పు. ఒక మనిషిని మనిషిలాగా చూడాలి, అంతేగాని గర్వంతో కళ్ళు నెత్తికెక్కి ఎట్లా పడితే అట్లా మనుషుల్ని తక్కువ చేసి చూడకూడదు. అందులోనే ఆ అమ్మాయి చిన్న పాప, ఆ పాపకి నేను చెప్పినందువల్లనే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పనిచేసిందనమాట. అదన్నా వాళ్ళు కృతజ్ఞత పెట్టుకోవాలి. అది కూడా ఆ కృతజ్ఞత ఆ విశ్వాసం కూడా చూపించకుండా అన్ని రోజులు వాళ్ళు అట్లాంటి లోదుస్తులు కూడా ఉతికించుకొని రాత్రి 11 వరకు కూడా పడుకొని ఇచ్చేవాళ్ళు కాదంట. వాడు మధ్యాహ్నం ఏమో బాగా నిద్రపోతాడంట ఆ పిల్లవాడు. మధ్యాహ్నం బాగా నిద్రపోయే పిల్లవాడు రాత్రి ఎందుకు తొందరగా పడుకుంటాడు చెప్పండి? వాడు 2 గంటలకు అట్లా పడుకొని, లేకపోతే 3కి అట్లా పడుకొని ఏ 6కో అట్లా లేచేవాడు. 6 గంటలకు లేచే పిల్లవాడు రాత్రి మళ్ళీ 9కి 10కి పడుకోవడం అసాధ్యం. ఆ అబ్బాయి రాత్రి 11 వరకు తిరుక్కుంటూ ఆడుకుంటూ, ఈ అమ్మాయి ఇంకా వాడిని వెంట తిరుక్కుంటూ అట్లా చేసేది. ఇక కరెక్ట్గా 11, 11:30కు పడుకొని ఉదయాన్నే 4, 4:30కు లేవాలంటే ఎంత కష్టం చెప్పండి. అందులో ఆ పాప కూడా కొంచెం చిన్న పాపనే అనమాట.
ఆ పిల్ల చాలా ఇబ్బంది పడింది, చాలా బాధపడింది పాపం. అంత చేసిన అమ్మాయికి వీళ్ళు కొత్త బట్టలు ఇచ్చి మళ్ళీ వాపస్ తీసుకోవడం అనేది అసలు బాగలేదు. మన దగ్గరికి పని చేయడానికి వచ్చిన వాళ్ళను మనము ఎప్పుడు కూడా తక్కువ చూపు చూడకూడదు. వాళ్ళను అట్లనే వాళ్ళని నీ కుర్చీలలో నీ సోఫాల్లో కూర్చోబెట్టుకోవాలని కూడా నేను చెప్పను. ఎవరిని ఎక్కడ పెట్టాలనో అక్కడే పెట్టాలి, అంతేగాని మరి అంత హీనమానంగా చూడకూడదని నా ఉద్దేశం అన్నమాట. అది నేను మీకు చెప్పాలనుకున్నాను. ఎప్పటి నుండో నేను ఈ వీడియో చేయాలనుకున్నాను, అది ఈ రోజు కుదిరింది. కాబట్టి అందులోనూ ఈ మధ్యకాలంలో మనకు కంప్లీట్గా మన ఇంట్లోనే ఉండి పని చేయడానికి వచ్చే మనుషులు దొరకడం లేదు. అట్లా వచ్చిన వాళ్ళను మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చాలా బాగా చూసుకోవాలి. మన ఇంటి మనుషుల మాదిరి చూసుకోవాలన్నమాట. అట్లా చూసుకుంటేనే వచ్చిన వాళ్ళు కూడా మన ఇంట్లో కలకాలం ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు. ఇదిగో ఈ అమ్మాయి వెళ్ళిపోయినట్లు వెళ్ళిపోతారు. నేను కూడా నా ఇంట్లో పర్మనెంట్గా ఒక మనిషి ఉండాలని కోరుకుంటున్నాను. నాకు ఒక మనిషి కావాలి, ఎప్పటికీ కూడా ఉండే మనిషిని చాలా చాలా వెతుకుతున్నాను. ఎంత వెతుకుతున్నా కూడా నాకు ఎవరూ కనిపించడం లేదు, ఎవరూ రావడం లేదు. ఆఖరికి నేను 50, 55 సంవత్సరాలు, 60 సంవత్సరాల వాళ్ళు ఉన్నా కూడా చాలు. నేను స్కూల్కి పోయి వచ్చే లోపల వాళ్ళ ఇంట్లో లక్ష అన్నీ నేను చాలా బాగా చూసుకుంటాను మనుషుల్ని, ఎవరినైనా సరే బాగా చూసుకుంటాను అనమాట. నా గురించి తెలిసిన వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది. కానీ దొరకడం లేదు, ఏం చేస్తాం చెప్పండి. కాబట్టి దొరికినప్పుడు మనం వాళ్ళని జాగ్రత్తగా మనం పెట్టుకోవాలి. ఇక దొరకక నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను. దొరికిన వాళ్ళని మాత్రం మీరు చేతులారా వాళ్ళని వదులుకోవద్దండి. వాళ్ళు వెళ్ళిపోయేటట్లు మీరు ప్రవర్తించకండి. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. Thank you for watching. విన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching. Please subscribe my channel Meeseema Bidda.